జనసేన పార్టీ నాయకుడు చెప్పే మాటలు ఏంటి అంటే, సమాజాన్ని ఉద్ధరిస్తాం, సమాజంలో మార్పు తీసుకొస్తాం, సమాజంలో మహిళలకు వాల్యూ ఇస్తాం, మహిళల వైపు కన్నెత్తి చూస్తే నరికేస్తాం, పిసికేస్తాం, కొరికేస్తాం, గంజాయి కేసులని ఉండకూడదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ వినపడిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తలెత్తుకునేలా చేస్తాం. తీరా ఆంధ్రప్రదేశ్లో అధికారం ఇస్తే తలెత్తుకునేలాగా కాదు, తల దించి మోకాల దండ మీద జనాలను కూర్చోబెట్టేలా తయారైంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. చెప్పిన హామీలు నిలబెట్టుకోరు, ఏమన్నంటే అక్రమ దాడులు, ఏమన్నంటే దౌర్జన్యాలు. అధికారం కోసం ప్రశాంతంగా ఉండే తిరుపతి నగరంలో మొన్న చేసినటువంటి దమనకాండ రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట స్పందించాల. రాష్ట్రంలో అత్యాచార ఘటనలు, అయ్యా ముచ్చుమర్రి ఘటనలు, మా కూతురు శవాన్నైనా మాకు తెచ్చిందంటే అస్సలు పట్టించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి యావత్ ప్రపంచం మొత్తం చూశారు. మహిళలకి మీరిచ్చే గౌరవం కూడా ఏ పార్టీదో మొత్తం జనాలందరూ గమనిస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలనుకుంటే ఈ రాష్ట్ర ప్రజలకి మిమ్మల్ని ఎన్నుకున్న తర్వాత చుక్కలంటే ఏందో చూపిస్తూ ఉన్నారు. తాజాగా జనసేన తిరుపతి అధ్యక్షుడు అంటే ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అని ఒక ఆయన గతంలో రోజా గారి మీద నోరే పడేసుకునేవాడు, రోజా గారి కూతురు పేరు తీసుకొచ్చేవాడు, కుమార్తె పేరు కూడా, ఇట్లా ఎట్లా పడితే అట్లా నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉండే ఈ కిరణ్ రాయల్ అనే ఒక అతను ఈ మధ్య కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదో బొమ్మలే దుష్ప్రచారం చేసే విధంగా తీసుకొచ్చాడు. ఏదో రోబో 1.0 2.0 5 అని. ఇదే కేసు రామ్ గోపాల్ వర్మ మీద నడుస్తూ ఉంది, రామ్ గోపాల్ వర్మ గారి పైన. మరి ఈ ప్రభుత్వంలో వాళ్ళు కాబట్టి అరెస్టులు లేవు, రామ్ గోపాల్ వర్మ మీద విచారణకు రావాలి, అరెస్ట్ చేసేస్తాం ఐదు బెదిరింపులు కూడా ఉంటాయి. ఇక కిరణ్ రాయల్కి సంబంధించి ఒక మహిళ మోసపోయిందంట. ఆయన చేతుల్లో దాదాపు 1,20,00,000 రూపాయల వరకు డబ్బులు ఇస్తే నమ్మి ఈరోజు ఆ కిరణ్ రాయల్ అనే అతను బెదిరించి భయపెట్టి 30 లక్షలకు మాత్రమే చెక్స్ కానీ ఏదైతే ఇస్తాను అది ఇది అని చెప్పి మిగిలిన డబ్బు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడంట. పూర్తి స్థాయిలో నమ్మటం అంటే ఇంక మరి ఏ విధంగా నమ్మిందో మనకైతే తెలియదు, అది ఇంక జనాలు ఏం మాట్లాడుకుంటారో నాకైతే తెలియదు, అది పర్సనల్లా లేకపోతే మీ ఆలోచన మీకు ఉండొచ్చు. కానీ 1,20,00,000 రూపాయలు ఒక సాదాసీదా మహిళ దగ్గర తీసుకొని డబ్బులు ఎగ్గొట్టిన వైనం ఒకసారి చూడండి, ఆమె ఏం మాట్లాడుతుందో కూడా వినండి.
నా పేరు లక్ష్మి. లైఫ్లో ఒకరిని నమ్మి చాలా మోసపోయాను. 1,20,00,000 ఇచ్చాను అతనికి అప్పులు చేసి. అతను నా పిల్లల్ని చంపుతారని బెదిరించి ఎన్నో చేసి కేవలం 30 లక్షలకు నా దగ్గర బాండ్లు చెక్కులు రాయించాడు.
అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా నేను బతకలేను. అప్పులు ఎక్కువైపోయాయి. పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నాను. అతను ఎవరంటే కిరణ్ రాయల్, తిరుపతి జనసేన ఇన్ఛార్జ్. నేను చనిపోయాకైనా ఆ డబ్బులు నా పిల్లలకి చెందుతాయని ఆశిస్తున్నాను. నా పేరు లక్ష్మి. లైఫ్లో ఒకరిని
ఆ మహిళ చెప్పేది విన్నారు కదా, తన పేరు లక్ష్మి. ఒక వ్యక్తిని నమ్మి అప్పులు చేసి మరి దాదాపు 1,20,00,000 రూపాయలు ఒక వ్యక్తికి ఇచ్చాను. తర్వాత నన్ను చంపేస్తాను, నా పిల్లలు చంపేస్తాను అని బెదిరించి 30 లక్షల వరకు చెక్స్ ఏదో ఇచ్చేసాడంట. అంటే ఇంకా అమౌంట్ అయితే పే చేయలేదు, ఏదో బాండ్స్ ఏదో రాసి ఇచ్చాడంట. అంటే I think paper notes కానీ అవి. ఇంకా పూర్తి స్థాయిలో వాళ్ళ పిల్లల్ని ఆమెను బెదిరిస్తూ ఇబ్బంది పెడతా ఉన్నారంట. వాళ్ళ పిల్లలకి సమాధానం ఏమో చెప్పలేకపోతుందంట. మేబీ అప్పులో వీళ్ళు అడుగుతూ ఉంటారు కదా బయట నుంచి తెచ్చిచ్చినప్పుడు. ఇంకోటి, ఆ వ్యక్తి ఎవరో కాదు, జనసేన తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ 5 అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ 1,20,00,000 రూపాయలు ఆ వ్యక్తికి ఎలా ఇచ్చారు? మీరు ఏం చూసి ఇచ్చారు? నమ్మి ఇచ్చానంటే ఏంటి దాని అర్థమేంటి? ఇవన్నీ పూర్తి స్థాయిలో ప్రజలు కూడా ఆలోచించుకుంటారు. ఈ వ్యక్తి బయటకు వచ్చి చెప్పే నీతులేమో శుద్ధపూస మాటలని చెప్తాడు, చేసే పనులన్నీ ఇట్లాంటివి చేస్తూ ఉంటాడు. ఏం పని? ఆ శుద్ధపోసకి నిజంగా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయికి విమర్శించే ఆ వ్యక్తికి అంత సీన్ లేదు. నిజం. ఆ వ్యక్తి స్థాయి ఎంత, ఆ వ్యక్తి చేసే షో ఎంత, షో ఆఫ్ క్యాండిడేట్ అయితే నిజంగా 2.0 నిజంగా కేసు పెడితే అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేయాలి కూటమి ప్రభుత్వం. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసే పని అయితే మీరు కూడా అతన్ని కూడా అరెస్ట్ చేయండి. మార్ఫింగ్ ఫొటోస్ కదా, ఇదే కేసులో కదా రామ్ గోపాల్ వర్మ గారిని హింసిస్తుంది మీరు. మరి మార్ఫింగ్ ఫొటోస్ పెట్టి బహిరంగంగా ఇదిగో ఇది ఇది అని చెప్తే మరి దాన్ని ఏమంటారు? అంటే కూటమి ప్రభుత్వం లేదే సాధ్యమేనా? ఆ కిరణ్ రాయల్ అనే ఒక వ్యక్తి నోటికి హద్దు అడ్డు పడి ఉండదు, నోటికి ఏది వస్తుంది అంటాడు. అసలు తలుండే మాట్లాడతాడో తెలియదు, మెదడుందో మాట్లాడతాడో తెలియదు, ఏం మాట్లాడతాడో అతనికే తెలియదు, కానీ మాట్లాడతాడు ఎంతకీ.